Welcome to Siri agro agencies YouTube channel మిత్రులకు స్వాగతం. మన షాప్ అడ్రస్ వచ్చేసి మొబ్బాద్ మొబ్బాద్ డిస్టిక్ జాండీ షోరూమ్ పక్కన శక్తిమాన్ షోరూమ్. ఈరోజు వచ్చేసి మనం regular series part two blade అన్నకి ఇస్తున్నాం. అమ్నగల్ మండల్ అమ్నగల్ మండలం మొబ్బాద్
జిల్లా
మండలం మొబ్బాద్ జిల్లా మొబ్బాద్. అన్నకు ఒకసారి అన్నతో మాట్లాడదాం.
రాజు
రైట్, రోటకింగ్ తీసుకోండి అన్న. చెప్పా ఎవరు మీది?
మాది అమనగల
అమ్నగల్లా? ఏ ట్రాక్టర్ మీది?
John Deere forty H P
ఎంత HP? Forty H P. ఇంతకుముందు ఏ rotavator వాడింది?
Rota King Rota King అమ్మేసి ఇప్పుడు శక్తి మ్యాన్.
రోటాకింగా? ఓకేనా. ఇంతకుముందు రోటాకింగ్ కూడా మనకన్నా తీసుకున్నాడు. ఇది వచ్చేసి అన్నకు మనకు క్యాష్లో ఇచ్చేసినాం మనం. ఇది వచ్చేసి రెగ్యులర్ సిరీస్ ఫార్టీ హెచ్పికి లైట్ వెయిట్ బండి. ఇది లైట్ వెయిట్ rotavator అన్న ఫిట్ చేసుకుంటున్నాడు. ఇది వచ్చేసి మనకు ఫార్టీ టూ రెగ్యులర్ సిరీస్లో వెయిట్ వచ్చేసి మనకు four fifty K Gs, two in one rotavator, five forty R P M తోటి తిరుగుతుంది ఇది. చూడండి, ఇది వచ్చేసి గేర్స్ ఫైవ్ ఫార్టీ ఆర్పిఎం. మనకు దీని బట్టి టోల్ కిట్ ఫ్రీ వస్తుంది. Regular series forty two blade fit అవుతుంది. ఇది వచ్చేసి మన గోదాం సిరి అగ్రో ఏజెన్సీస్. మన బ్రాంచ్ వచ్చేసి నర్సంపేట, మొహబాద్, తొర్రూరు, పరకాల్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనకు అన్ని రకాల రోటావేటర్పై ఫైనాన్స్ సౌకర్యం కలదు. Paddy rotavators, heavy rotavator, semi champion rotavator, శక్తిమాన్లో అన్ని రకాల రోటావేటర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకాడ. వాటిపై ఫైనాన్స్ సౌకర్యం కలదు. ఎయిటీ పర్సెంట్ ఫైనాన్స్ సౌకర్యం లభించును. బజాజ్ ఉంది, మహేంద్ర ఉంది, ఎస్బీఐ ఉంది, టీవీఎస్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఫిట్టింగ్ అయింది. దీనికి వచ్చేసి మనకు ఫ్రేమ్ వస్తుంది. ఫ్రేము సెమీ చాంపియన్కి అయితే పట్టీలు వస్తాయి. నమస్తే. దీనికి ఫుల్ పైప్ వస్తుంది. ఇది వచ్చేసి సైడ్కి వచ్చేసి బేరింగ్లు. ఇంతకుముందు చైన్, ఇంతకుముందు వీటి గేర్లు, ఇంతకుముందు వచ్చేసి మనకు చైన్ సిస్టమ్ ఉండే.
ఆ తర్వాత గేర్ బాక్స్, గేర్ బాక్స్ గేరు మళ్ళీ ఫైవ్ లీటర్స్, మళ్ళీ త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ పడుతుంది. shaktiman rotavators forty టూలు మొత్తం నాలుగు ఫార్టీ టూలు ఫిట్టింగ్ జరుగుతుంది. రెగ్యులర్ ఇది డెలివరీ ఇస్తున్నాం మన అమ్మగాలకు. ఇక్కడ చూడండి, ఇవి కూడా ఫార్టీ టూలే రెగ్యులర్ సిరీస్. మన దగ్గర ప్రజెంట్ నాలుగు నాలుగు రెగ్యులర్ సిరీస్ ఉన్నాయి, మిగతా ప్యాడ్ ఉన్నాయి. చూడండి, ఇదంతా మనం పోదాం, ఖాళీగా ఉంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్యాడీ rotavator, డిస్క్ rotavator చూపిస్తాం మనకు ప్రజెంట్ మన దగ్గర. ఇది వచ్చేసి ఇది కూడా ప్యాడీ rotavator, ఇది క్లియర్ లేదు. ఇది వచ్చేసి sixty blade paddy rotavator, paddy rotavator. ఇది వచ్చేసి మనకు రెగ్యులర్ సిరీసే, రెగ్యులర్ rotavator ముందు ఇది వచ్చేసి రెగ్యులర్ రెగ్యులర్ వచ్చే forty two regular rotavator Shaktiman forty two five forty R P M. ఇది వచ్చేసి మన షోరూమ్ డిస్క్ రోటోవేటర్స్. ఇది వచ్చేసి మనకు paddy rotavator, paddy rotavators sixty blade చూడండి, సెవెన్ ఫీట్ వస్తుంది paddy rotavator, C type blade. ఇది వచ్చేసి మనకు disc rotor disc rotavator five disc rotavator Ambika company. ఇది వచ్చేసి మనకు డిస్క్ rotavator. మన దగ్గర డిస్క్ rotavator పై ఫైనాన్స్ సౌకర్యం కలదు. బండి మనకు ఫైవ్ వన్ జీరో ఫైవ్కి మన regular price forty two delivery ఇస్తున్నాం. Landline five one zero five forty హెచ్పికి five one zero five five one zero ఫైవ్కి అమ్నగల్కు ఫార్టీ టూ బ్లేడు మనకు క్యాష్ రేట్లో ఇచ్చేసినాం మనం.
మనం అన్నకు ఫైవ్ వన్ జీరో ఫైవ్కు forty two blade regular plus rotavator delivery ఇచ్చినాం. ఫిట్టింగ్ అయిపోయింది, ఫిట్టింగ్ అయిపోయింది. ఇద్దరు అన్నదమ్ములు. అన్న మీది ఎవరు చెప్పానే?
అమ్నగలన మండలం మొబ్బాద్,
అమ్నాగల్ మండలం ఎవరు? అది ఏం పేరు నీ పేరు?
పెద్దపుల్లి మోహన్, పార్టీ ఎస్పీ జాండియర్.
ఏమి ట్రాక్టర్ అంటే? ఇంతకుముందు ఏ rotavator ఉండే?
ఇంతకుముందు రోటాకింగ్ ఇక్కడనే తీసుకున్నాం మన అన్నకన్నా.
ఎక్కడ తీసుకున్నారు అది? ఓకే అన్న, అది అమ్మేసి శక్తి తీసుకున్నా.
అదే
అన్నకు వాళ్ళ తమ్ముడు. ఫిట్టింగ్ అయిపోయింది, మనం డెలివరీ ఇచ్చినాం. Five one zero five. Okay friends, ఈ వీడియో అసలు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.